Hi hello welcome back to our channel. Kavya కంటే నాకే ముందు పెళ్ళయింది రాజుతో అంటూ షాకులిచ్చి విలన్గా యామిని ఎంట్రీ ఇస్తుంది నిన్నటి ఎపిసోడ్లో. మరి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. యామిని రాగానే ఆమె తండ్రి కంగారుగా వైదేహి త్వరగా రా, అమ్మాయి వచ్చేసింది అంటూ గుమ్మం దగ్గరికి ఎదురొస్తాడు. అమ్మ యామిని అక్కడే ఆగమ్మా, ఫారెన్ నుంచి ఇప్పుడే వస్తున్నావుగా, దిష్టి తీయాలి అంటూ తండ్రి అంటూ ఆపుతాడు. తండ్రి ఆపుతాడు. తల్లి వచ్చి దిష్టి తీస్తుంది. ఇక తీస్తుంటే అమ్మ నేను ఫారెన్ వెళ్ళింది చదువుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి కాదు, ఆసుపత్రి ట్రీట్మెంట్ తీసుకోవడానికి, ఆ విషయం మర్చిపోయావా అంటుంది. దాంతో తల్లి కాస్త ఎమోషనల్గా చూస్తుంది. ప్రమాదం నుంచి బయటపడ్డావు కదమ్మా అంటూ దిష్టి తీస్తుంది. దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి రామ్మా అని అంటుంది. ఇక ముగ్గురు హాల్లో కూర్చుంటారు. ఏంటమ్మా ఫ్లైట్ వచ్చి చాలాసేపు అయింది కదా, ఇంత లేటుగా వచ్చావేంటి అంటాడు తండ్రి. ఒక పాత ఫ్రెండు రాజ్కి కోర్టులో రాజ్కి కనిపించి రావడానికి టైం పట్టింది డాడీ, అయినా నేను పూర్తిగా మారిపోయానని డాడీ, ప్రేమించిన వాడిని దక్కలేదని పూర్తిగా మత్తు పదార్థాలకు బానిసలై చావు అంచుల దాకా వెళ్ళొచ్చాకే తెలిసింది మీరు నా కోసం ఎంతగా తపిస్తున్నారో. అందుకే ఇక అవన్నీ వదిలేశాను, చక్కగా పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను, మిమ్మల్ని ఇక బాధ పెట్టను అంటుంది ఆమె. అబ్బా ఎంతకాలానికి ఓ మంచి మాట విన్నాం, ఏమండి అమ్మాయికి ఒక మంచి సంబంధం చూడండి అంటుంది వైదేహి. ఆమె భర్త సరే అంటాడు. ఇంతలో యామిని కూల్గా మీకు ఆ శ్రమ అవసరం లేదు, నేనే ఒక అబ్బాయిని చూసుకున్నాను అంటూ రాజు ఫోటోని తీసి తల్లి చేతిలో పెడుతుంది. రాజు ఫోటో చూడగానే తల్లి తండ్రి షాక్ అయ్యి పైకి లేస్తారు. ఏంటమ్మా ఇది రాజు కోసమే కదా చావు అంచుల దాకా వెళ్ళొచ్చావు, మళ్ళీ ఆ అబ్బాయినే ప్రేమిస్తానంటావేంటి అంటాడు తండ్రి. వెంటనే యామిని పైకి లేచి డాడీ నేను లైఫ్లో ఒక్కనే ప్రేమించాను, ఒక్కనే ప్రేమిస్తూ ఉంటాను, అది రాజ్ను మాత్రమే, తనని కాదని నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోలేను. నేను అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నది కేవలం నాకున్న చెడు అలవాట్లను వదిలేయడానికి అంతే, కానీ నా ప్రేమను వదిలేయడానికి కాదు, రాజును వదులుకోవడానికి కాదు అంటూ యామిని పోనీలే అమ్మా, నువ్వు మారావు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు, అది చాలు, వెంటనే ఈ అబ్బాయి ఎక్కడున్నాడో తెలుసుకొని వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడదాం అంటుంది వైదేహి. దాంతో యామిని నవ్వుతూ మీరు మాట్లాడాల్సింది ఒప్పించాల్సింది వాళ్ళ అమ్మా నాన్నలను కాదు, రాజు పెళ్లి చేసుకున్న తన భార్యని అంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది అంటాడు తండ్రి కంగారుగా. అవును డాడీ, నేను ఫారెన్లో ఉండగానే తన గురించి మొత్తం వివరాలు తెలుసుకున్నాను. తన భార్య కావ్య, ఆ అమ్మాయికి కావ్యతో పెళ్ళి అయిపోయింది. కానీ కావ్య రాజు జీవితంలోకి రాకముందే తను ఎప్పుడో నా భర్త అయిపోయాడు. నా ఊహల్లో ఆ కావ్య కంటే నాకే ఎక్కువ అధికారం ఉంది. ఆ కావ్యను దూరం చేస్తే రాజు సొంతం అవుతాడు కదా అంటుంది యామిని.
యామిని మాటలకు షాక్ అవుతారు తల్లిదండ్రులు. బేబీ, నువ్వు తప్పు చేస్తున్నావు. అప్పుడే రాజు నిన్ను నీ ప్రేమను ఒప్పుకోలేదంటున్నావు. మరి ఇప్పుడెలా ఒప్పుకుంటాడు? నా మాట విని రాజ్ను మర్చిపో. నేను మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకో అంటాడు వాళ్ళ నాన్న. డాడీ, వాడు నన్ను వదిలేస్తే నేను వాడిని వదిలేయాలా? వాడు నన్ను ప్రేమించాడు, జీవితాంతం కలిసి ఉంటాను అని ప్రమాణాలు చేశాడు. అలాంటి వాడిని ఎలా వదిలేస్తాను? మాట తప్పడం వాడికి అలవాటేమో, నాకు కాదు అని అంటుంది యామిని. నాకే దక్కాలి, నాకు మాత్రమే దక్కాలి అంటూ యామిని రగిలిపోతూ ఉంటుంది. త్వరలో రాజ్ కూడా నాకే సొంతం కాబోతున్నాడు. ఆ దేవుడు దిగి వచ్చినా సరే జరిగేదాన్ని ఎవ్వరూ ఆపలేరు. రాజ్ నావాడు అంతే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది యామిని. పేరెంట్స్ బిత్తరపోయి చూస్తారు. ఏంటండి ఇంకా ఇదంతా మారలేదేంది, మారిపోయిందనే కదా అన్నారు అంటాడు డాక్టర్. వైదేహి, నాకు అదే డౌట్గా ఉంది వైదేహి అంటుంది వైదేహి. మనం ఒకసారి డాక్టర్ని కలుద్దాం, తను కండిషన్ ఏంటో తెలుసుకుందాం అని భార్యను తీసుకొని యామిని ట్రీట్మెంట్ గురించి ఒక డాక్టర్ని కలుస్తాడు. ముగ్గురు కూర్చొని యామిని ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటారు. ఏంటి డాక్టర్ ఇది, యామిని పూర్తిగా మారలేదా? తన అలవాట్లను మార్చుకుంది కానీ తను ప్రేమించిన అబ్బాయిని మర్చిపోలేదు అంటుంది, తనే కావాలి అంటుంది అంటారు యామిని వాళ్ళ అమ్మ నాన్న. మీ అమ్మాయి గురించి మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు. తను మత్తుకి బానిసై ప్రాణాలు పోగొట్టుకోవడానికే సిద్ధమైంది. తను అలా ఎలా ఎందుకు చేసిందో మీరు ఊహించగలరా? తన ప్రేమను రిజెక్ట్ చేశాడన్న బాధతోనే కదా. నిజంగా ప్రేమించిన వాళ్ళు ఎదురుగా క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. యామిని అలా కాదు, చిన్నప్పటి నుంచి తన అనుకున్నది జరగబోతే తన మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుంది అని చెప్తాడు డాక్టర్. యామిని కావ్య ఫోటోను కాల్చి తగలబెడుతుంది. తన రాక్షస ఆనందాన్ని పొందుతుంది. మొత్తానికి రాజ్ గతంలో ఉన్న యామినికి ప్రస్తుతం అందరినీ ఓ ఆట ఆడించడానికి సైకోలా మారి తిరిగి వచ్చిందన్నమాట. మాట వినడం లేదని చిన్నప్పుడు ఒక కుక్క పిల్లనే చంపేసింది. ఇప్పుడు రాజ్ మాట వినకపోతే, రాజ్ దక్కకపోతే చంపేయాలనుకుంటుంది.